Bharateeyudu ఛానల్కి స్వాగతం. జై శ్రీరామ్, హర హర మహాదేవ్. west bengal Mamata Banerjee గారి రాజ్యం. ఆవిడ ఆడమనిషి అయినా కూడా ఆడవాళ్ళకి అక్కడ రక్షణ లేదు. 24 పరగనాస్లో ఈ మధ్య ఆవిడ ఔరంగ కాదు జహంగీర్, షేక్ జహంగీర్ అనే TMC ఎంపీఓ ఎమ్మెల్యే వాడి హయాంలో రోహింగ్యాలు సైన్యం ఉంది వాడికి. రోహింగ్యా సైన్యం, ప్రైవేట్ ఆర్మీ ఆఫ్ రోహింగ్యాస్. ఆ ప్రైవేట్ రోహింగ్యా ఆర్మీ అక్కడ ఎస్సీ ఎస్టీ మహిళల్ని భయంకరంగా హింస పెడుతున్నారు. ఎలాగంటే సాయంత్రం అయ్యేసరికి వాళ్ళ పార్టీ వర్క్ వచ్చేయండి అంటే పట్టుకెళ్ళిపోతారు. మన్నాడు పొద్దున్న దాకా రాత్రి అంతా పార్టీ వర్క్ అయిపోతుంది ఆడవాళ్ళతో. రోహింగ్యాలు బేసిక్గా rape చేస్తారు. సో దీన్ని ఎప్పటి నుంచో పాపం 2-3 ఏళ్ళు బట్టి భరాయిస్తున్నారు. వాళ్ళైతే ఒక్కసారి ఇంకా వాళ్ళకి తట్టుకోలేక బయటకు వచ్చారు. బయటకు వచ్చి ఉద్యమాలు చేస్తారు. ఉద్యమాలు చేస్తుంటే లోకల్ మీడియా కాదు, మన మొత్తం నేషనల్ మీడియా కూడా అక్కడ ఎంటర్ అయ్యి వాళ్ళ ఇంటర్వ్యూలు తీసుకుంటుంటే రోజు రోజుకి ఒక కొత్త విచిత్రమైన సంఘటనలు బయటపడుతున్నాయి. ఇలా ఉండగా అసెంబ్లీలో ఆవిడ అడిగితే మమతా బెనర్జీ ఇదంతా బీజేపీ కుట్ర అంటారు. బీజేపీ కుట్ర. ఈ జహంగీర్ గాడే ED వాళ్ళు అతన్ని రేషన్ ఘటియాల రేషన్ అంతా కూడా తినేస్తాడని చెప్పేసి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వాళ్ళ దగ్గరికి వెళ్తే ఒక టీము వాళ్ళు బుర్రలు బదలు కొట్టి ఆల్మోస్ట్ సగం చంపేసి పంపించాడు, భయపడి పారిపించాడు. ఈ సేమ్ గై వీడి కింద ఈ రోహింగ్యా సైన్యం ఉంది. ఆ రోహింగ్యా సైన్యమే ED ఆఫీసర్స్ని కూడా అటాక్ ఇచ్చి ఉండవచ్చు. సో ఇంత అరాచకం జరుగుతుందండి వెస్ట్ బెంగాల్లో. ఆవిడేమో ఇదంతా బీజేపీ కుట్ర అంటుంది సింపుల్గా. సో ఎస్సీ ఎస్టీ ఈ తాలూకు మన బాడీస్ ఉంటాయి కదా, మన ఎస్సీ రక్షణ కోసం గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్, అవి కూడా వెళ్ళి ఇన్వెస్టిగేట్ చేస్తున్నాయి. వాళ్ళ దగ్గర నుంచి అంతా పాప ఓపెన్గా బయటకు వచ్చి చెప్తున్నారు కదా వాళ్ళ బాధలన్నీ, అవన్నీ వింటున్నారు, రికార్డ్ చేసుకుంటున్నారు. మరి యాక్షన్ ఎప్పుడు స్టార్ట్ అవుద్ది, ఎలా స్టార్ట్ అవుద్ది, మమతా బెనర్జీని ఎప్పుడు దింపుతారు, ఆవిడ అసలు ఆవిడ యాంటిసిడెంట్స్ ఎవరు కనుక్కుంటారు? Is she a real Hindu? నాకు doubt. She from East Pakistan or Bangladesh అని చాలామంది అంటారు. బంగ్లాదేశ్ నుంచి వచ్చి శరణార్థి కింద వచ్చి కాంగ్రెస్ పార్టీలో చేరి ఆవిడ చేసి Muslim lady has become Mamata Banerjee by some means. ఆవిడ సీఎంఏ ఏకు మేకేకు వచ్చింది అందరికి. అక్కడ communist party iron solid violence తోటే రూల్ చేసేవారు. జ్యోతి బసు ఉన్నప్పుడు వాడు వైలెన్స్ ఒకటే వాడి ఆయుధం. ఎవడైనా తిరుగుబాటు చేస్తే వాడిని నరికేయడమే. అలాగే లాక్కొచ్చాడు పాపం west bengal వాడు. వెస్ట్ బెంగాల్లో వాడు 20 ఏళ్ళు 25 ఏళ్ళ పాటు జ్యోతి బసు గెలివడానికి కారణం భయమే, భయపెట్టి గెలిచాడు. అదే ప్రిన్సిపల్ ఈవిడ కూడా ఫాలో అయిపోతుంది. వాడిని మించిన క్రూరత్వం చూపిస్తుంది, కమ్యూనిస్టులు మించిన క్రూరత్వం చూపించి గెలుచుకుంటూ వచ్చేస్తుంది. సో అర్జెంటుగా ఆవిడ్ని పక్కన పెడితే కానీ గెలవడం కష్టం ఎలక్షన్స్. ఆవిడ ఎలక్షన్ టైంలో ఆవిడని గవర్నర్స్ రూల్లో అది పెట్టాలి, పెడితే కానీ fair and free elections జరగవు. జరగనప్పుడు ఆవిడే గెలుస్తూనే వస్తూ ఉంటుంది. అందుచేత బీజేపీ వాళ్ళు ఆలోచించి జస్ట్ బిఫోర్ ఎలక్షన్స్ ఆవిడ అసెంబ్లీ రద్దు చేసి అప్పుడు ఎలక్షన్స్ కండక్ట్ చేస్తే కరెక్ట్గా ఉంటాయని నా ఉద్దేశం. జై శ్రీరామ్.